మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం రోజున అధ్యక్షులు వెల్ముల శ్రీనివాసరావు లయన్స్ క్లబ్ సభ్యులతో కలిసి ఉచితంగా మధుమేహం వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూట ఇరవై మందికి మధుమేహం వ్యాధి పరీక్షలు నిర్వహించారు. మధుమేహం ఉన్నవారికి పలు జాగ్రత్తలు సూచించారు. ఆరోగ్య రక్షణకు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వ్యాయామం చేయాలని తెలిపారు.
ఇబ్రహీంపట్నం గ్రామంలో మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ క్యాంప్ నిర్వహించబడుతున్నది. ఇబ్రహీంపట్నం కొత్త బస్టాండ్ పరిసర ప్రాంతంలో ఉన్న వివిధ హోటల్ ప్రాంగణంలో ఉన్న వారందరూ వచ్చి ఇటు షుగర్ క్యాంపును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫ్రీగా నిర్వహిస్తున్నాం. ఈ నెలలో ప్రతిరోజు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నిర్వహిస్తున్నాం. మెట్పల్లి పట్టణంలో ఇప్పటికీ ఐదు క్యాంపులు పూర్తి చేసినాం. ఇది మా ఇబ్రాహీంపట్నంలో నిర్వహిస్తున్నాం. మరియు ఇబ్రాహీంపట్నం మండలంలో కూడా పరిసర గ్రామాల్లో కూడా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. ఇట్టి క్యాంపుకు మా లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు గారు మరియు చిన్నయ్య గారు మరియు మారుతి గారు ప్రతిరోజు సహకరిస్తున్నందుకు వారి కృతజ్ఞతలు. మరియు ఇప్పటికీ నూట ఇరవై మందికి ఇబ్రాహీంపట్నంలో ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు నిర్వహించడం జరిగింది. దాదాపు పదిహేను హాస్పిటల్ కు వెళ్లాల్సిందిగా సూచించడం జరిగింది మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో. మరియు ఈ ఉచిత డయాబెటిక్ క్యాంపుకు అశేష స్పందన ఉన్నది. లయన్స్ క్లబ్ పదహారు సంవత్సరాల నుంచి మెట్పల్లిలో నిర్వహిస్తున్నాం. మేము ఈ వచ్చే ఈ నెలలో పదకొండవ తారీఖు క్యాన్సర్ క్యాంపు మెట్పల్లిలో, పన్నెండవ తారీఖు మల్లాపూర్లో బసవతారక హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నాం. ఇబ్రాహీంపట్నంలో పదమూడవ తారీఖు రోజు బసవతారక హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో, మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో బసవతారక సౌజన్యంతో హైదరాబాద్ ప్రముఖ హాస్పిటల్, క్యాన్సర్ లో ఫేమస్ హాస్పిటల్ బసవతారక హాస్పిటల్, ఆ మూడు క్యాంపులు ఇబ్రా మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రాహీంపట్నం మండలాల్లో మూడు మండలాల్లో నిర్వహించబోతున్నాం. ఇట్టి అవకాశాన్ని మెట్పల్లి, ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్ గ్రామ ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.